మన రక్షకుడు, మన విమోచకుడు, మనందరి కోసం ప్రాణము పెట్టిన పరిశుద్ధుడైన Yahshua Messiah ఘనమైన నామంలో అందరికీ షలోం. ఈ ఉదయకాల సమయంలో మీ అందరితో కూడా మాట్లాడుటకు తండ్రి ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి ఆయనకే ఘనత, మహిమ, ప్రభావములు కలుగునుగాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో సర్వశక్తి గల తండ్రి యొక్క వాక్యము మనతో ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నది. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచనను యావత్తును సఫలపరచునుగాక. ఈ వాక్యము ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతుంది. ఈ మాట యొక్క అర్థం ఏమిటంటే, ఈ దినము నీవు ఆయన ఎదుట ఏ సహాయం కోసం కనిపెడుతున్నావో, ఏ సహాయం కోసం ఎదురు చూస్తున్నావో, ఏ అక్కర కోసం నువ్వు ప్రార్థన చేయటానికి సిద్ధపడి ఉన్నావో, ఆ ప్రతి అవసరతను, ఆ ప్రతి కోరికను, నీ ఆలోచన యావత్తును కూడా తండ్రి అయిన అదోనై వారు సఫలం చేయటానికి, ఫలభరితం చేయటానికి ఆయన ఎదురు చూస్తున్నాడు. నీవు ప్రతి ఉదయమున ఆయన్ని ఎదుర్కొన్నట్లయితే గొప్ప కార్యము ఈ రోజున నీ జీవితంలో చేయబోతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు మీకోసమే. కాబట్టి నీ ప్రతి కోరికను కూడా మన తండ్రి అయిన అదోనై వారి నామములో, మన రక్షకుడైన Yahshua Messiah వారి కృపలో అనుగ్రహించునుగాక, జరిగించునుగాక. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల తండ్రి, అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల తండ్రి అదోనాయ్ ఎల్షదాయ్ తమ పరిశుద్ధమైన ఘనమైన నామానికి వేలాది స్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాం. ఉదయకాల సమయంలో మరొకసారి మీ పరిశుద్ధమైన పాద సన్నిధిలోనికి మీ బిడలుగా మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు. ఆకాశములు, మహాకాశములు, అందున్న సమస్తమును సృష్టించిన మా సృష్టికర్త గొప్ప తండ్రి స్తోత్రాలు. మా రక్షకుడా, మా విమోచకుడా, మా అందరి కోసం కూడా ప్రాణము పెట్టి అయా మాకు విడుదల విమోచన కలుగు చేసి మా కోసం రక్తం కార్చి నాయన, మా కోసం బలి అయిన Yahshua Messiah తమ మహిమగల నామానికి స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో నాయన మీ బిడ్డలందరి కోసం కూడా ప్రార్థన చేస్తుంటున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నవారు, ఈ ప్రార్థనలో నాయన అయా కనిపెడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరిని కూడా జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. మా దేశము, మా రాష్ట్రము అయా తండ్రి ప్రతి ఒక్కరిని కూడా నీ కృపగల హస్తాలతో నాయన అయా తాకండి నాయన, అయా బలపరచండి తండ్రి. స్తోత్రాల తండ్రి. ఎవరైతే ఈ దినమున నాయన అయా అవసరతల కోసము, వారి ఇబ్బందుల కోసం, వారి కష్టాల కోసం, వారి శ్రమల కోసము, విడుదల కోసం, విమోచన కోసం ఎదురు చూస్తున్నారు. Yahshua Messiah పరిశుద్ధమైన నామములో అయ్యా తన విమోచన కలుగు చేయమని విజ్ఞాపన చేస్తుంటున్నాం. అయ్యా రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్న నాయకులకి మంచి ఆలోచన అనుగ్రహింప చేయండి. దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి నాయకులకి మంచి పరిపాలన చేయుటకు, అయ్యా మంచి పరిపాలన అందించుటకు సహాయం అనుగ్రహింప చేయండి. అలాగే నాయన మా సమాజమును, మా సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విశ్వాసాన్ని కూడా బలపరచండి. అలాగే ఈ సత్య సువార్తను ప్రకటిస్తున్నటువంటి ప్రతి సమాజం యొక్క సేవకులని, సేవకు యొక్క కుటుంబాలని, వారి యొక్క విశ్వాస విశ్వాసులని, వారి సమాజ బిడ్డల్ని అందరిని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారో, రోగులుగా ఉన్నారో వారందరినీ కూడా ముట్టండి, స్వస్థపరచండి. ప్రార్థన సహాయం కోరినటువంటి ప్రతి ఒక్కరి కోసం కూడా పేరు పేరున ప్రార్థన చేస్తుంటున్నాం. మీ కృప, మీ సహాయము బిడ్డల జీవితంలో కలుగు చేయమని విజ్ఞాపన చేస్తున్నాం నాయన. ఈ ప్రార్థన విన్నపములు తమ కృపగల సన్నిధికి చేర్చుకోండి. యెరూషలేము క్షేమం కోసం ప్రార్థన చేస్తున్నాం, ఇజ్రాయేల్ ప్రజల కోసం ప్రార్థన చేస్తున్నాం. మీ పిల్లలకి మీ కృప, మీ శాంతి, సమాధానమును అనుగ్రహింపచేయమని, ప్రతి విధమైనటువంటి సమస్యలన్నింటిలో నుంచి కూడా నాయన వారందరిని కూడా విడిపించమని, ఈ ఉదయకాల సమయంలోనైనా మీ సన్నిధిని, మీ కృపను, మీ ఆశీర్వాదాన్ని ప్రతి ఒక్కరు కూడా దయచేయమని పరిశుద్ధులైనటువంటి Yahshua Messiah పరిశుద్ధమైన ఘనమైన నామములో నుంచి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా యొక్క మహిమ లోకమున గొప్ప తండ్రి. ఆమేన్. ప్రైజ్ దియా బారుక్ హషేమ్. హల్లెలూయా.